దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకే ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము లూకా సువార్త 14వ అధ్యాయము 25 నుండి 35 వచనాలు. ప్రియులారా, సమయానుకూలంగా నేను మీ నిమిత్తము కొన్ని వచనాలు చదివి వినిపిస్తాను. మీరు పూర్తి లేఖన భాగం చదివి ధ్యానం చేయవలసిందిగా ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ముందుగా వాక్య భాగం చదివి ధ్యానంలోకి వెళదాం. బహుజన సమూహములు ఆయనతో కూడా వెలుచున్నప్పుడు ఆయన వారి తట్టు తిరిగి, ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్కచెల్లెండ్రను, తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు. మరియు ఎవడైనను తన సిలువను మోసుకొని నన్ను వెంబడింపని ఎడల వాడు నా శిష్యుడు కానేరడు. అలాగే 33వ వచనం, ఆ ప్రకారమే మీలో తనకు కలిగినదంతయు విడిచిపెట్టని వాడు నా శిష్యుడు కానేరడు. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగం పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ప్రధానమైనటువంటి అంశము యేసు శిష్యుడిగా ఉండడానికి, యేసు శిష్యుడిగా ఉండడానికి, to be a disciple of Jesus అనేటువంటి అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే యేసు ప్రభు వారు గొప్ప జనసమూహముతో శిష్యరికపు వెలను గురించి మాట్లాడుతున్నాడు. మొదటిగా దేవుని రాజ్యం కొరకు వారు లోకంలో ఉన్నటువంటి ఎక్కువగా ఇష్టపడేటువంటి వాటిని వదులుకోవాలన్నటువంటి విషయము, అలాగే శిష్యరికములో వెలను లెక్కించమని ఆయన వారిని కోరినట్టుగా జ్ఞాపకం చేస్తున్నటువంటి ఈ పాఠ్యభాగం. ఇందులో ప్రధానంగా ప్రభు వారి జ్ఞాపకం చేస్తూ ఒక కోట నిర్మించేటువంటి వాడు దాన్ని పూర్తిగా కట్టగలనో లేదో అని ముందుగా కూర్చొని లెక్క చూసుకోవాలి కదా. అలాగే యుద్ధము చేసేవాడు కూడా యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ యుద్ధములో ఎదుటి సైన్యాన్ని తాను జయించగలనో లేదో అని ముందుగా కూర్చొని లెక్క చూసుకోవాలి కదా. అలాగే నన్ను వెంబడించాలని ఆశించేటువంటి వారు కూడా మరి వారికి వారు సమస్త వదులుకోవాల్సి వస్తే కనుక వదులుకుని నన్ను వెంబడించుట కొరకైనటువంటి తీర్మానం గొప్పది అని ప్రభు మాట్లాడుతున్నటువంటి సందర్భమే నేటి పాఠ్యభాగ సారాంశం ప్రియులారా. అవసరమైతే ప్రాణమును సహా ద్వేషింపకుంటే నా శిష్యుడు కానేరడు అనే ప్రభు పలికినటువంటి మాటలు. ఇందులో ప్రియులారా మనం మూడు మాటలు గమనించగలుగుతాం. మొదటిదిగా తన ప్రాణము ద్వేషించకుంటే తన శిష్యుడు కానేరడు అంటాడు. సిలువను మోసుకుని నన్ను వెంబడింపని వాడు నా శిష్యుడు కానేరడు అంటాడు. అలాగే అవసరమైతే చివరి 33లో తనకున్నదంతయు విడిచిపెట్టని వాడు కూడా నా శిష్యుడు కానేరడు అంటాడు ప్రియులారా. కనుక శిష్యరికం అనేటువంటిది వెల చెల్లించవలసినటువంటిది తప్ప ఏదో నమ్ముట కొరకైనటువంటి ఆలోచన కాదని ప్రియులారా అర్థం చేసుకుంటున్నాం. ఇందులో ప్రధానంగా దేవుడెవరో మనము గమనించినట్లయితే 25 నుండి 35 వచనాల ఆధారముగా తన శిష్యులుగా ఉండాలనుకునేటువంటి వారు అంత సులభమైనటువంటి ఆలోచన కాదు ఇది కనుక నిర్ణయం కూడా అంత సులువైన నిర్ణయం కాదనేటువంటి విషయాన్ని ప్రభు ఎరిగిన వారుగా వారితో మాట్లాడుతూ మీ తీర్మానం ఎలా ఉందో చూసుకోమని వారితో ఆయన మాట్లాడుతున్నాడు. కనుక ప్రేక్షకులుగా ఉండాలనుకుంటున్నారా లేక శిష్యులుగా ఉండాలనుకుంటున్నారా అని ప్రభు నేరుగా అడిగినటువంటి ప్రశ్నల సారాంశము ఇదిగా చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి ప్రేక్షకులుగా మిగిలిపోయేటువంటి వారి రోజున చివరిగా వారు బయట పారవేయబడతారని, అని ఆయన రాజ్యానికి వారు హక్కుదారులు కాలేరని, ప్రభు కొరకు నిలబడేటువంటి వారు నిజంగా నిలబడతారనేటువంటి మాట ప్రభు వారు జ్ఞాపకం చేస్తూ ప్రియులారా. కనుక ఎలాగైతే ఉప్పు రుచిని కోల్పోయినప్పుడు దేనికి పనికిరాదో, అలాగే ప్రియులారా ప్రభు బిడ్డలుగా మనం నిలబడకపోతే మనం కూడా దీనికి పనికి మన వాళ్ళుగా మిగిలిపోయే ప్రమాదం ఉన్నది. కనుక శిష్యులుగా మారాలని ఎంచుకుంటే దానికి అయ్యేటువంటి వెల లెక్కించి తప్పకుండా వారు చూసుకోవాలి. అనగా శిష్యత్వమునకు తప్పకుండా వెల చెల్లించవలసిన సంగతి మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రియులారా ఈ భాగంలో. అందులో ప్రధానంగా మూడు మార్లు ఈ మాటలు రాయబడ్డాయి. కానేరరు, కానేరరు, కానేరరు. ఎవరైతే ఈ లోకంలో ఉన్నటువంటి వస్తువుల మీద ఎక్కువగా ఆసక్తి కలిగి ఉంటారో దేవుని కంటే, తన ప్రాణమును సహా ద్వేషించకుండా ఉంటారో, లేక అవసరమైతే తన కుటుంబ సభ్యులు వదులుకోవాల్సి వస్తే కనుక వదులుకుంటారో, అలాంటి వారి గురించి ప్రభు మాట్లాడుతూ ఈ త్యాగము చేయనటువంటి వారు మరి ప్రభు అందరినీ వదులుకు తనను వెంబడించమనే మాట ఆయన చెప్పలే. కానీ ప్రియులారా, శిష్యత్వం అనేటువంటిది ఎంత విలువైన సంగతో ప్రభు జ్ఞాపకం చేస్తూ అవసరమైతే దేవుని కొరకు, అనగా ఒక శిష్యుడుగా గురువు కొరకు, లేక ఒక శిష్యుడుగా తనకి అప్పగించబడ్డ పని కొరకు ఎంత ప్రాధాన్యత వహించవలసి ఉన్నదో అనే మాటను ప్రభువారు జ్ఞాపకం చేస్తూ ప్రియులారా. కాబట్టి నేటి పాఠ్యభాగంలో నుండి మన జీవితానికి అన్వయింపుగా శిష్యుడు దాచిన ఒక నిధిని కొనడానికి తన ఆస్తినంతా అమ్మేటువంటి ఒక రైతులాగా ఉండాలని, యేసును పొందుకునేందుకు మనల్ని మనము తిరస్కరించుకోవాలని, నిత్య జీవితాన్ని వారసత్వంగా పొందేందుకు మనము సిలువ అనుభవాన్ని కలిగి ఉండాలి. అనగా మన శ్రమను మనం భరిస్తూ ఆయనను వెంబడించుట ప్రియులారా. కనుక తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపని ప్రతివాడు నా శిష్యుడిగా ఉండనేరడు, కానేరడని ప్రభు చెప్పినటువంటి మాటల సారాంశం ఇదే ప్రియులారా. కనుక నేటి ధ్యాన భాగంలో పాల్పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిజంగా నువ్వు కేవలము ప్రభును నమ్ముకున్న నమ్మకస్తుడిగా, శిష్యుడిగానే విశ్వాసిగా మిగిలిపోతున్నావా? యేసును నిరంతరము వెంబడించి ఆయన కొరకు సాక్షిగా నిలబడేటువంటి శిష్యుడిగా ఉండడానికి ఇష్టపడుతున్నావో? ఈరోజు ఈ పాఠ్యభాగం ప్రభువారు మాట్లాడుతున్నాడు. శిష్యత్వం అనేటువంటిది తప్పకుండా వెల చెల్లించేటువంటి కార్యమని జ్ఞాపకం చేసుకుంటూ రండి, ప్రభు సన్నిధానములో ఆయన మనతో మాట్లాడుతుండగా ప్రభువుకు నిజమైనటువంటి విధేయులైనటువంటి పిల్లలుగా జీవించడానికి కొరకైన కృప ప్రభు మనకు అనుగ్రహించినట్లు ఓ ప్రార్థన సమయాన్ని మనము కలిగి ఉందాం. ప్రార్థన. ప్రభువా, ఎంత ఖర్చైనా సరే మిమ్మును మాత్రమే అనుసరించే శిష్యుడిగా ఉండడానికి నాకు మాకు సహాయం చేయండి. ఈ లోకములో దేనినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడుగా ఉండలేడని మీరు సెలవిచ్చినటువంటి మాటల ఆంతర్యం అందరినీ మేము పోగొట్టుకోవాలని కాదు, కానీ ప్రభువా, అందరికంటే ఎక్కువ మీకు విలువనిచ్చి మీ ద్వారా దీవించబడాలని కోరేటువంటి మీ మహోన్నతమైన ఆలోచన కొరకే స్తోత్రం చెల్లిస్తూ, అలాగ బ్రతకగలిగేటువంటి శిష్యరికపు విలువ ఆ వెల చెల్లించగల కృప నాకు మాకు ప్రసాదింప చేయమని క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ మన జీవితాలను ఆదరిస్తూ ఉండగా ప్రియులారా, నిజముగా వాక్యం ద్వారా బలపడినటువంటి వారు, స్థిరపడినటువంటి వారు మీ అనుభవాలు అనేకులతో పంచుకొని వారి విశ్వాసాన్ని కూడా బలపరచాల్సిందిగా మనవి చేస్తూ, ఈరోజు పాఠ్యభాగం ద్వారా మీరు పొందినటువంటి అనుభవాలు, అనుభూతులు అనేకులతో పంచుకొని వారి విశ్వాసాన్ని బలపరచండి. అలాగే ప్రియులారా, ఈరోజు నిజమైనటువంటి శిష్యుడిగా వెలను చెల్లించగలిగి ఆయనను అనుసరించి ఆయనను వెంబడించేటువంటి కృప దేవుడు మనకి ఇవ్వాలని ఆశపడదాం ప్రియులారా.